నమస్కారం మన కడప నగరంలో జరిగిన జాబ్ వేగాన్ని వీరంతా చూశారు వేరే ప్రత్యక్ష సాక్షులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే ముఖ్యంగా కడప ఎమ్మెల్యే గారు ఈ ఐదు సంవత్సరాల్లో నన్ను గెలిపిస్తే దాదాపు పదివేల ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్పి ఎన్నికల్లో భాగంగా వచ్చిన హామీని కూడా మీరంతా ఎన్నికల్లో చూశారు దాంట్లో భాగంగా మన పదహారవ తేజీ జాబ్ మేళా నిర్వహించాం షీడియాప్ ఆధ్వర్యంలో దాదాపు యాభై ఎనిమిది కంపెనీలు జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా పడకు వచ్చాయి ఎల్ఎన్టీ ఫైనాన్సు ఎల్ఐసి ఆఫ్ ఇండియా అదేవిధంగా అమర్ రాజా గ్రూపు ఎయిర్టెల్ కంపెనీ ఎల్ఎన్టీ ఫైనాన్స్ ముత్తూర్ గ్రూపు అశోక్ లైలాండు అరవిందో ఫార్మా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్సు అపోలో హెల్త్ కేరు ప్లస్ ఫార్మసీ కెనరా హెచ్ఎస్బీసీ బ్యాంక్ వాళ్ళు కాల్గేట్ సామూలి లిమిటెడ్ నవభారత్ ఫర్టిలైజర్స్ ఇట్లాంటి రకరకాల అన్ని రంగాల్లో ఉన్న వ్యాపార రంగాల్లో ఉన్న ఐటీ దిగ్గజాలు బ్యాంకింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మాసూటికల్ మైక్రో ఫైనాన్సింగ్ ఇన్సూరెన్స్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ ట్రాన్స్పోర్టు మోటార్లు జవెలరీ రంగాలు ఆన్లైన్ ఫుడ్ డెలివరీ ఫార్మసీ ఇట్లా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా కడపకు రావడం యాభై ఎనిమిది కంపెనీలు ఒకటే రోజు ఈ కార్యక్రమంలో ఎనిమిది వేల ఆరు వందల పదమూడు మంది యువత రిజిస్టర్ చేసుకుంటే ఐదు వేల తొంభై ఒక్క మంది ఇంటర్వ్యూకి అటెండ్ కావడం వాళ్ళలో రెండు వేల తొంభై నాలుగు మందికి నిరుద్యోగులకు అక్కడికక్కడే సెలెక్టెడ్ సర్టిఫికెట్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది ఆరు వందల నలభై ఒక్క మంది వెయిట్ లిస్ట్లో ఉన్నారు నేను ఈ సందర్భంగా చెప్తా ఉంటా రెండు వేల తొంభై నాలుగు రెండు వేల తొంభై నాలుగు మందికి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో ఈ జాబ్ మేళా ద్వారా కడప నియోజకవర్గమే కాదు కడప జిల్లా వ్యాప్తంగా రెండు వేల తొంభై నాలుగు మందికి వివిధ ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించడం ఇది గతంలో ఎప్పుడు కూడా ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ జాబ్ మేళా ఎవ్వరూ నిర్వహించగ అది ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున రెండు వేల తొంభై నాలుగు మంది ఒక్కటే రోజు ఆఫర్ లెటర్స్ ఇచ్చేసి వాళ్ళకి వారి వారి కంపెనీలో తీసుకోవడం జరిగింది ఇది చాలా పెద్ద పరిణామం ఇదే విధంగా రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం ఇటువంటి జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ప్రోత్సాహం తీసుకుంటుంది దీంతో కడప ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క జాబ్ మేళకు వచ్చిన వాళ్ళు కూడా ఆ ఎమ్మెల్యే గారి ఆలోచన సంకల్పం కూడా అదే ఎన్నికల్లో గెలిపిస్తే పదివేల మందికి ఐదు సంవత్సరాల్లో ఉపాధి ఉద్యోగాలు ఉద్యోగాన్ని కల్పించామని చెప్పినాను మొదటి సంవత్సరం రెండు వేల మందికి వచ్చింది ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెల మాసంలో ఇట్లా ఇదే విధంగా అన్ని కంపెనీస్ పిలిపించి ప్రతి సంవత్సరం కూడా ఉత్తీర్ణులైన డిగ్రీ టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ముఖ్యంగా డిగ్రీ ఇంటర్ ఉత్తీర్ణులైన పీజీ ఉత్తీర్ణులైన సంవత్సరం సంవత్సరం పాస్అవుట్ అవుతూ ఉంటారు వాళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించాలి ఉద్యోగం కల్పించాలని చెప్పి ఆలోచన చేశాం ప్రతిపక్షాలు గత ఐదు సంవత్సరాల్లో కడపలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఆలోచన కనీసం ఇంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్న ఆలోచన కూడా ఇది ఒక గొప్ప కార్యక్రమం ఇప్పటికీ నగరంలో ఉన్న జిల్లాలో ఉన్న రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయంటే ఇది కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో కానీ కడప శాసనసభ్యురాలు హామీ ఇచ్చిన హామీల్లో కానీ నెరవేర్చిన మొదటి కనత అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇప్పుడే ఒక శుభవార్త ఐటీసీ గ్రూప్ ఇండియన్ టొబాకో కంపెనీ లిమిటెడ్ ఐటీసీ గ్రూప్ వాళ్ళు కూడా స్వచ్ఛ కడపలో భాగంగా కడపను దత్తకు తీసుకున్నారని చెప్పి ఇప్పుడే నాకు తెలియజేశాను ఒక సంవత్సరం పాటు కడపను గార్బేజ్ క్లీనింగ్లో కానీ శానిటేషన్లో కానీ వాళ్ళు సిఎస్ఆర్ కింద తీసుకురావడం మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ గత నెల నుంచి వాళ్ళతో మాట్లాడి చేసిన కృషి ఇది వాళ్ళు కూడా కడపకు వచ్చి రెండు చోట్ల పర్యటించి ఏమేమి రాబోయే సంవత్సరాలు చేస్తారని కూడా తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే కార్పొరేషన్ నేను చూస్తూ ఉంటాను గత పది సంవత్సరాలుగా కార్పొరేషన్లో ఉన్న కంపెనీ ఎత్తినవాడు లేడు ఇప్పుడిప్పుడే స్వచ్ఛ కడప మన కడప అని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతి వారం రోడ్డు రోజులు తిరుగుతూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ క్లీన్ చేయడము గార్బేజ్ ఎత్తించడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు కార్పొరేషన్ దగ్గర ఆరాకూరా నిధులు ఉన్నాయి అందుకే పెద్ద కంపెనీలు సిఎస్ఆర్ కాలంలో తీసుకొని వస్తే వాళ్ళే బాధ్యత తీసుకొని ఫ్రీగా కడప నగరాన్ని సుందర నగరంగా చేసేదానికి చేయతలు ఇస్తామని ముందుకు వచ్చారు ఐటీసీ గ్రూప్ వాళ్ళు వాళ్ళని కూడా మనం అందరం ప్రోత్సహిస్తాం తొందరగా వాళ్ళకి వచ్చాం మీకు అందరికీ కూడా తెలియజేస్తాం స్వచ్ఛంద్ర కార్పొరేషన్ పట్టాభి గారు వారు కూడా ఎమ్మెల్యే ముగ్గురు వాళ్ళ పర్యటన తొందరలో ఉంటుంది మీకు తెలియజేస్తాం కడప నగరాన్ని ఉద్యోగ కల్పనే కాకుండా స్వచ్ఛ కడపగా రాబోయే నాలుగు సంవత్సరాలు తయారు చేయాలని